Welcome to Teja News Live. Bahujan Samaj Party ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్ అడ్వకేట్, మాజీ జిల్లా అధ్యక్షులు పృథ్వీరాజులు మాట్లాడుతూ, నిన్న పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అనడం అందరికీ ఫ్యాషన్ అయిందని, దానికి బదులు అన్నిసార్లు దేవుని తలిస్తే స్వర్గానికి వెళ్తారని మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ దేశంలోని ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ దైవమే అని స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన కలంతో ఎన్నో వివక్షలను, దురాచారాలను, సామాజిక కట్టుబాట్లను బద్దలు కొట్టారని వివరించారు. ఎన్నో కులాలు, మతాలు, ప్రాంతాలు ఉన్న భారత రాజ్యాంగం వల్లే ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉందని వివరించారు. చివరికి అమిత్ షా కూడా భారత రాజ్యాంగం వల్లే కేంద్ర మంత్రి అయ్యారని తెలిపారు. ఆయన నమ్ముతున్న గ్రంథాలు, దేవుళ్ల ప్రకారం అయితే అమిత్ షా కేవలం వ్యాపారం మాత్రమే చేసుకోవాలని హితవు పలికారు. ఐక్యరాజ్య సమితి బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రచా ప్రపంచ జ్ఞాని అని ప్రచారం చేస్తుంటే కేంద్ర మంత్రి అమిత్ షా ఇలా మాట్లాడడం తగదన్నారు. దేశ ప్రధాని మోదీకి బాబాసాహెబ్ అంబేద్కర్పై ఉన్నది నిజమైన ప్రేమే అయితే వెంటనే హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. అమిత్ షాను బర్తరఫ్ చేయకపోతే గల్లీ నుండి ఢిల్లీ వరకు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేపడతామని హెచ్చరించారు.
నీవు నమ్ముతున్న పుస్తకాలు మేము చదువుకోవడానికి పోతే మా చెవులలో సీసం పోసిర్రు, మేము విలువిద్య నేర్చుకోవడానికి పోతే మా బొటన వేలు కట్ చేసిర్రు. అడుగడుగునా ఈ దేశంలో బహుజన కులాలను, శూద్ర కులాలను నీవు చెప్తున్న పుస్తకాలు, నీవు చెప్తున్న దేవుళ్ళే మమ్మల్ని నిరంతరం వివక్షకు గురి చేసిర్రు అయ్యా అమిత్ షా. కానీ మా కోసం పుట్టిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన చదువుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి భారత రాజ్యాంగాన్ని తయారు చేసి మాకు ఇచ్చిండు. ఆ రాజ్యాంగం వల్ల మేము ఈ దేశంలో స్వేచ్ఛగా జీవిస్తున్నాం. నీకు అది నచ్చుతలేనట్టుంది. నీకు కూడా ఒక విషయం ఏం గుర్తు చేయదలుచుకున్నా అంటే, నీవు కోమటాయనవు, నీ కులానికి కోమటల్లో రాజకీయం చేయడానికి వీల్లేదు. అవి నీ నీవు నమ్ముతున్న గ్రంథాలే చెప్తా ఉన్నాయి. ఆ గ్రంథాల ప్రకారం నీవు రాజకీయానికి అనర్హుడం. నీవు మంత్రిగా, కేంద్ర హోంమంత్రిగా చేయొద్దని చెప్పి నీవు నమ్ముతున్న గ్రంథాలు చెప్పితే, ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ నీవు ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా మనిషిగా పుడితే చాలు నీవు లీడర్ కావచ్చు అని చెప్పిండు. దాని ప్రకారమే నీవు కేంద్ర హోంమంత్రి అయినావు అమిత్ షా. గుర్తుపెట్టుకో, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేంద్ర హోంమంత్రి అయినావు. కానీ ఆ రాజ్యాంగాన్ని ఈరోజు కించపరుస్తూ మాట్లాడుతున్నాం. మోడీకి గనక నిజంగా భారత రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల చిత్తశుద్ధి, నిజాయితీ, ప్రేమ ఉంటే తక్షణమే అమిత్ షాను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఈరోజు అమిత్ షా దిష్టిబొమ్మ దహనం పెట్టినాం, కానీ భవిష్యత్తులో అమిత్ షా శవయాత్ర తీసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా వస్తాం. ఇక ఎదుర్కోవాలి నరేంద్ర మోడీ అని సవాల్ విసురుతా ఉన్నాం.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మేము ఈ నాగర్ కర్నూలు వేదికగా బీజేపీ పార్టీకి ఒకటే సవాల్ విసురుతున్నాం. Doctor B R Ambedkar doctor B R Ambedkar ఈ దేశంలో అందరి వాడు, ఈ దేశంలో ఉన్న ప్రజలందరి వాడు, ఈ దేశ ప్రజల కోసం ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలనేటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ ప్రజల కోసం ఇచ్చినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుణ్ణి మీ కులతత్వం, మీ హిందూతత్వంతో మరి ఉద్దేశపూర్వకంగా మరి పెద్దల సభలో మాట్లాడే సభలో మరి ఆ విధంగా మాట్లాడడం చాలా మరి హేమకరమైన చర్య. మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, కేంద్ర మంత్రి అమిత్ షాను ఆ రికార్డులకెళ్ళి తొలగించాలి. వితిన్ మేము ఒకటే చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వెంటనే మరి ఆ యొక్క కేంద్ర కేంద్ర హోంమంత్రి పదవి నుంచి మరి డిస్మిస్ చేయాలి. లేని పక్షంలో లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తస్మత్ జాగ్రత్త అని నాగర్ కర్నూలు వేదికగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఏదైతే నిన్న పార్లమెంటులో మాట్లాడినటువంటి అమిత్ షా హోంశాఖ మంత్రి అంబేద్కర్ గురించి ఏలీనంగా మాట్లాడినావు. నీవు ఈరోజు మంత్రిగా కావడానికి కారణం అంబేద్కరే. ఈరోజు నీవు మంత్రి కావడానికి అంబేద్కరే కారణమైతే అంబేద్కర్ని నువ్వు హింసించే విధంగా మాట్లాడుతున్నావు. మేము ఒకటే చెప్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి, మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఈ ఏదైతే నైన్ నైన్ నైంటీ పర్సెంట్ ఉన్న ప్రజలకు హక్కులు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను హింసిస్తే మిమ్మల్ని మాత్రం బొంద పెడతాం మిత్రుల, బొంద పెడతామని హెచ్చరిస్తున్నాం. ఒకటే, ఈరోజు మరి ఏదైతే ఏదైతే గోరీలను తీసుకొచ్చి అఘోరీలను తీసుకొచ్చి ఏదైతే ప్రజలను ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. అఘోరీలకు ఏం పని, ప్రజల మధ్య ఏం పని వాళ్ళకు? అంటే ఇదంతా మీరేగా చేస్తున్నది. ఏదైతే రాజ్యాంగం మారుస్తున్నావో అంటే ఆ రోజు నుంచి ప్రజలు మీ మీద మంచి అభిప్రాయం లేదనే విషయాన్ని పసిగట్టలేకపోతారు మీరు. ఒకటే విషయం చెప్తున్నా మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఇంప్లిమెంటేషన్ చేసేది ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి మరి ఈరోజు ఏదైతే మీరు చేస్తున్నటువంటి కుట్రలు ప్రజలు గుర్తిస్తుండ్రు. కులాల మధ్య మతాల మధ్య కులాల మధ్య మతాల మధ్యన చిచ్చు.